మనం చేస్తున్నటువంటి పాట, మనం వాయించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్, అలాగని ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఎక్కువ పెట్టేసి పాట వినిపించకుండా చేయకూడదు.
ఇన్స్ట్రుమెంట్స్.
వాయించవచ్చు, వాయించాలి. దానికి సంబంధించినటువంటి ఎంతవరకు ఆ సౌండ్ ఉండాలో అంత అంతవరకు ఆ సౌండ్ పెట్టాలి. అందులో ఉన్నటువంటి మాట మెయిన్ రచన, స్వరకల్పన మెయిన్ కనుక ఇది కరెక్ట్గా మనం సౌండ్ ఎక్కువ పెట్టి ఇన్స్ట్రుమెంట్స్ తగ్గించాలి. అందుకే పాటలు వినేటప్పుడు, పాటలు మిక్సింగ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే వాయిస్ ఎక్కువ మనం పైకి పెంచి మ్యూజిక్ను కొంచెం తగ్గించుకొని మనం మిక్సింగ్ చేయించుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే వాయిస్ వినిపించదు, ఆ సౌండే ఆ సౌండే డప్పులు సౌండ్, డప్పులు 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 అవన్నీ ఎక్కువైపోతుంటుంది, చిరాగ్గా అనిపిస్తుంది. అందులో ఉన్న మాటలు మనకి వినిపించవు. కొన్ని కొన్ని టైముల్లో మాటలు మనం ఎంత ఎక్కువ సౌండ్ పెట్టినా వాళ్ళకి అర్థం అవ్వదు కనుక కిందన ఏం చేయాలంటే లిరిక్స్ రాయించాల. లిరికల్ సాంగ్ అంటారు. లిరిక్స్ కిందన ఏమైతే మనం పాడుతున్నామో ఆ పాడుతున్నాం కిందన మనం అందరూ చదువుకునేటట్టుగా మనం చెయ్యాలి. అందులో ఉన్న మాటలు దేవునికి, అందులో ఉన్నటువంటి సంగీతము అవన్నీ కూడా దేవునికి సంబంధించినటువంటి మాటలు కనుక అవన్నీ మనం ప్రజలకి వినిపించేటట్టుగా మనం చేసుకోవాలి. నిర్గమకాండము పదిహేను ఇరవై ఇరవై ఒకటి. మరియు అహరోను సహోదరియు ప్రవక్తియునగు మిర్యాము తంబురను చేత పట్టుకొనెను.
ప్రభు స్త్రీను
స్త్రీలందరూ తంబురతోనూ నాట్యముతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను.
నాట్యములతోనూ ఆమె మిర్యాము వారితో ఇట్లు పల్లవి ఎత్తి పాడెను.
యెహోవాను గానము చేయుడి, ఆయన మిగుల అతిశయించి జయించెను. ఆ చూసారండి ఎలా పాడుతున్నారో వాళ్ళు. ప్రియమైన దేవుని పిల్లారా, నిజంగా వాళ్ళు ఎలా కీర్తించారు, వాళ్ళు ఎలా పాడారు, వాళ్ళు ఎలా స్తుతించారు, వాళ్ళు ఎలా దేవుని గురించి తెలియజేశారు. ఆ రోజు మరి ఇలాంటి సౌండ్ సిస్టమ్స్ లేవు. ఆ రోజు మనకున్నటువంటి టెక్నాలజీ లేదు. ఆ రోజు వాళ్ళకున్నది ఒకటే ఒకటి, డైరెక్ట్గా ఇన్స్ట్రుమెంట్స్ మాత్రమే వాళ్ళు వాయించి అందరినీ కూడా ప్రజలందరినీ ఆకర్షిస్తూ ఆ సంగీతములతో, సితార్లతో, తంబురతో ఇలా వాళ్ళు ఏం చేసేవారంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేస్తుండేటటువంటి వాళ్ళు ఆ కాలంలో. ఇప్పుడు మనకి ఇంకా టెక్నాలజీ పెరిగిపోయింది. ఈరోజు మనం ఇన్స్ట్రుమెంట్స్, ఈరోజు మన మనకు ఒక కీబోర్డ్లోనే అన్నీ వచ్చేస్తున్నాయి. ఈరోజు మనం ఏం వాయించాలన్నా విఎస్టి ప్లగ్ఇన్స్ అంటారు. ఇంకా అందులో మొత్తం మనకి ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ కావాలంటే అన్ని ఇన్స్ట్రుమెంట్స్. ఇప్పుడు నేను వాయిస్తున్నటువంటి ఈ కీబోర్డ్స్ ఒక రెండు మూడు కీబోర్డ్స్ ఉంటాయి, కానీ అందులో నేను వాయిస్తున్న విఎస్టి ఇన్స్ట్రుమెంట్స్ నా దగ్గర ఒక వెయ్యి మరి డ్రమ్స్ ఉంటాయి వాయించడానికి, ఒక వెయ్యి రకాలన్నమాట. జాజ్ ఉంటుంది, ఇంకా రకరకాలైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉంటాయి. ఒక ఒక వెయ్యి వీణలు ఉంటాయి, ఒక వెయ్యి గిటార్లు ఉంటాయి, ఒక వెయ్యి స్ట్రింగ్స్ ఉంటాయి, ఎన్నో ఒక ఒక యాభై అరవై వంద ఫ్లూట్స్ ఉంటాయి. మన ఇష్టమే, మనకి ఏ ఫ్లూట్ కావాలంటే ఆ ఫ్లూట్ మనం అది మనం వాయించుకోవచ్చు. ఇప్పుడు టోటల్గా టెక్నాలజీ చూసారా. ఆ రోజైతే నోటితో వాయించుకోవాలి, ఇప్పుడు అలా కాదు, చేతితో అన్నీ వాయించేయచ్చు. చాలా ఈజీ, వెరీ ఈజీ. ప్రియమైన దేవుని పిల్లరా, ఈరోజు మనం చేస్తున్నటువంటి పాట, మనం వాయించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్, అలాగని ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఎక్కువ పెట్టేసి పాట వినిపించకుండా చేయకూడదు. వాయించవచ్చు, వాయించాలి. దానికి సంబంధించినటువంటి ఎంతవరకు ఆ సౌండ్ ఉండాలో అంత అంతవరకు ఆ సౌండ్ పెట్టాలి. అందులో ఉన్నటువంటి మాట మెయిన్ రచన, స్వరకల్పన మెయిన్ కనుక ఇది కరెక్ట్గా మనం సౌండ్ ఎక్కువ పెట్టి ఇన్స్ట్రుమెంట్స్ తగ్గించాలి. అందుకే పాటలు వినేటప్పుడు, పాటలు మిక్సింగ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే వాయిస్ ఎక్కువ మనం పైకి పెంచి మ్యూజిక్ను కొంచెం తగ్గించుకొని మనం మిక్సింగ్ చేయించుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే వాయిస్ వినిపించదు, ఆ సౌండే ఆ సౌండే డప్పులు సౌండ్, డప్పులు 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 అవన్నీ ఎక్కువైపోతుంటుంది, చిరాగ్గా అనిపిస్తుంది. అందులో ఉన్న మాటలు మనకి వినిపించవు. కొన్ని కొన్ని టైముల్లో మాటలు మనం ఎంత ఎక్కువ సౌండ్ పెట్టినా వాళ్ళకి అర్థం అవ్వదు కనుక కిందన ఏం చేయాలంటే లిరిక్స్ రాయించాల. లిరికల్ సాంగ్ అంటారు. లిరిక్స్ కిందన ఏమైతే మనం పాడుతున్నామో ఆ పాడుతున్నాం కిందన మనం అందరూ చదువుకునేటట్టుగా మనం చెయ్యాలి. అందులో ఉన్న మాటలు దేవునికి, అందులో ఉన్నటువంటి సంగీతము అవన్నీ కూడా దేవునికి సంబంధించినటువంటి మాటలు కనుక అవన్నీ మనం ప్రజలకి వినిపించేటట్టుగా మనం చేసుకోవాలి.
కీర్తనలతో సంగీతములతో
ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుటకు ఇచ్చాడు.
తన మాటలతో స్వరకల్పనలతో
ఒకనికి ఒకడు హెచ్చరించుటకు ఇచ్చాడు.
స్వరములు ఇచ్చిన దేవుని కొరకే పాడరా, ఆ దేవుడు ఉన్నాడని శబ్దాలతో తెలుపరా.
సినిమాల కొరకు ఇది కాదు, పిచ్చి స్టెప్పులకు కాదు,
సృష్టికర్తకే వాడు సమకూర్చి స్వరములతో పాడు.
మనసు మార్పు నొందుటకే వాయించు సంగీతమే.
సంగీతమంటే మూలం నీకు తెలుసా? పుట్టింది ఎవరి ఎవరి నుండో నీకు తెలుసా? సంగీతమంటే మూలం నీకు తెలుసా? పుట్టింది ఎవరి ఎవరి నుండో నీకు తెలుసా? నీకు తెలుసా? నీకు తెలుసా? నీకు తెలుసా? నీకు తెలుసా?